అందరికీ welcome back to our channel Sam in UK. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఇదిగోండి చూస్తున్నారు కదా ఈ పెట్టెలు, ఇవన్నీ మాకు ఇండియా నుంచి వచ్చిన పార్సల్ అనమాట. కేజీ 2 కేజీలు కాదు, ఏకంగా 70 కిలోల పార్సల్ మా మమ్మీ పంపించారు. నేను అప్పటికి చాలా ఐటమ్స్ తగ్గించేశాను, బట్ అయినా అలా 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 పెరుగుతూ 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 70 కిలోలు వచ్చింది. మొన్నే కదా ఇండియా వెళ్ళొచ్చారు, మళ్ళీ ఇంత పార్సల్ ఎందుకు అని అనుకోవచ్చు. నాకు సాన్వికి ఇచ్చింది 30 కిలోస్ ఈచ్ కాబట్టి మేము ఏవైతే పార్సిల్లో రాలేని ఐటమ్స్ మేము కొన్ని తెచ్చుకున్నాం అనమాట. సో మిగతావన్నీ మా మమ్మీ ఇవన్నీ ప్యాక్ చేయించి దగ్గరుండి పంపించారు. సో మనకు వచ్చినవి ఈ 3 బాక్సులు. సో 1 by 1 నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను అసలు ఇట్ల పరిస్థితి ఏంటా అని. చాలా సెక్యూర్గా అయితే ప్యాక్ చేశారు. నేను ఇది కట్ చేయగలనో లేదని కూడా నాకు అర్థం కావట్లా. చాలా బలంగా కట్ చేయాలి. చాలా సెక్యూర్గా అయితే ప్యాక్ చేశారు. టైం ఇప్పుడైతే 8:30 అయ్యింది. ఇవన్నీ తీసి కట్ చేసి అన్నీ చక్క పెట్టేసరికి ఎంత టైం పడుతుందో. ఆపే. బట్టలు అవి ఇవి చాలా ఉన్నాయి. సో ఇవైతే లైక్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాక్సెస్ అనమాట. అన్ని వెజిటబుల్స్ కట్ చేసి రెడీగా పెట్టుకోవడానికి అన్నట్టు ఈ బాక్సెస్ నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను. సో అవి అండ్ ఇవైతే మా ఇంట్లోకి కర్టెన్స్ అనమాట. సో ఈ కర్టెన్స్ ఇలాగ ఒక 3 పేర్స్ కింద తీసుకున్నాను. ఇదైతే పింక్ మా సాన్వి రూమ్లోకి, ఏమో మా రూమ్లోకి తీసుకున్నాను. ఈ గ్రే కలర్ తీసుకున్నాను. ఈ కర్టెన్స్ కొనే షాప్లోనే ఇక్కడ బెడ్ దగ్గర వేసుకునే మ్యాట్స్ అనమాట. అసలు ఎంత బాగున్నాయో, కూల్గా ఆ బొబ్బలు ముట్టుకుంటేనే చాలా మెత్తగా ఉంది. సో నాకు నచ్చి తీసుకున్నాను. ఇవి ఒకటి 1000 రూపీస్ చెప్పారనమాట. నాకు నచ్చి తీసుకున్నాను. 2 రూమ్స్లోకి 2 ఉండాలని చెప్పేసి ఈ 2 తీసుకున్నాను అనమాట. ఇలా మమ్మీ ఇంట్లో కానీ కొనుక్కున్నది నాకు పంపించేశారు ఈ కుక్కరు. అంటే తీసుకున్నది పెద్దది తీసుకుందాంలే, ఏమైనా ఎక్కువ వండుకునేటప్పుడు కూడా పని చేస్తుంది అని చెప్పేసి ఈ కుక్కర్ అనమాట. దగ్గర మూకుడైతే లేదు. సో ఇది కూడా మా మమ్మీ ఇంట్లో కొనుక్కున్నదే, నాకు ఇచ్చేసింది. పట్టుకెళ్ళిపోతామని పట్టుకెళ్ళిపో అన్నది, కానీ చాలా వెయిట్ ఉన్నది ఇది. అమ్మ బాబోయ్, నాకు బేస్ ఫ్లాట్గా ఉండేవి కావాలని చెప్పాను అనమాట మా మమ్మీకి. సో అందుకని తను వెళ్ళి ఇవన్నీ కొని తీసుకున్నారు. ఇవన్నీ కూడా ఫ్లాట్గా ఉండే బేసే, ఎందుకంటే నాకు ఇండక్షన్ స్టవ్ మీద కూడా పనిచేస్తాయి. ఫ్లాట్గా ఉన్న వాటిలో వీటిలో రైస్ వండుకోవడానికి బాగుంటుంది. ఇవన్నీ వాటి మీద మూతలు ఎక్కడ అటు ఇటు అవ్వకుండా వీటిని కూడా జాగ్రత్తగా ప్యాకింగ్ చేస్తారు. నేను షాపింగ్ చేసుకున్న బట్టలు అనమాట. ఇవన్నీ నాకు పెట్టడానికి అక్కడ స్పేస్ సరిపోలేదు చెప్పేసి ఇది కూడా ఒక టాప్ సెట్. ఇదేమో అమెజాన్లో బుక్ చేసుకున్నా. చాలా నచ్చి కలర్ విత్ దుపట్టా వచ్చింది, బ్లాక్, నాకు చాలా ఇష్టమైన కలరు.
కొన్ని నైట్ డ్రెస్సెస్ అన్నీ ఇలా మంచిగా ఐరన్ చేయించి మడతలు పెట్టి పంపించారు. ఇది జంతికలు చేసుకునేది నా దగ్గర ఉండేది ఇంత ముందు ఒకటి వేరే పాత ఇంట్లో ఉన్నప్పుడు. అదేంటంటే ఇట్లా ప్రెస్ చేసి వాడేదనమాట. అవి జంతికలు వేసినప్పుడు నొక్కి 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 నాకు చేతులు నొప్పెట్టేసాయి చాలా. అందుకని ఈసారి మమ్మీ నాకు ఇలాంటిది కావాలి అంటే ఇలా జస్ట్ తిప్పుకోవచ్చు కదా, సులువుగా ఉంటుంది, చేతులు నొప్పెట్టవని చెప్పేసి మా హస్బెండ్ కోసం అని ట్రౌజర్స్ నచ్చి ఇంకొక 2 తెప్పించుకున్నాను అనమాట. ఇందులో ఏమున్నాయి ప్యాకింగ్లో చూద్దాము. అబ్బో, నువ్వుపప్పు ఉండలు, వేరుశెనగ గుండలు ఇవన్నీను చాలా ఇష్టం నాకు, మా సానికి కూడా ఇష్టమే, పరపరలాడించేస్తుంది. సో అవన్నీ చాలా ప్యాకెట్స్ పంపించారు. అసలు మీకు ఈ ప్యాకింగ్లు, ఈ సంసారం నాకు సర్దడం గురించి మీకు చెప్పాలి. అసలు ఇప్పుడు మొదలైంది కాదు. నేను బీటెక్లో ఉన్నప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని అనమాట. అప్పుడు కూడా ఏంటి, అక్కడ నుంచి మా ఊరు కాకినాడ నుంచి నైట్, నేను చదువుకుంది జిఎంఆర్ కాలేజ్, అక్కడ నైట్ బస్ ఎక్కితే మార్నింగ్ మా కాలేజ్ దగ్గర ఆగుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి మాకు అప్పుడు రెస్టారెంట్ ఇవన్నీ ఉండేవి, హోటల్ ఇవన్నీ ఉండేవి అనమాట. మా అమ్మగారు ఏం చేసేవారంటే నాకు చికెన్ అంటే హాస్టల్లో ఏముంది, వారానికి ఒకసారే కదా పెడతారు, మనం ఏమో చికెన్ పిచ్చోళ్ళం, నాన్ వెజ్ పిచ్చోళ్ళం, అక్కడ ఉండేది కాదు. సో ఏం చేసేవారంటే అక్కడే రాత్ర బస్కి నాకు చికెన్ ఫ్రై ఇంకా పచ్చళ్ళు నాకు కావాల్సినవన్నీ మా మమ్మీ ప్యాక్ చేస్తే మార్నింగ్కి వచ్చేసేది. బస్ డ్రైవర్ అక్కడ గేట్ దగ్గర ఇచ్చేసేవారు అనమాట, ఇలాగ సంఘమిత్ర తంది పార్సిల్ అని చెప్పేసి. ఇంక వెళ్ళి నేను కలెక్ట్ చేసుకునేదాన్ని. ఇంకా ఆ రోజు మొదలు పెడితే ఒక 2 days కుమ్మేసేవాళ్ళం నేను మా ఫ్రెండ్స్. అసలు భలే ఉండేదిలే ఆ పార్సిల్లు ఆ ప్యాకింగ్లు. అప్పుడు మొదలుపెట్టి ఇంకా పెళ్ళయ్యాక అలాగే చేసేవారు. అండ్ ఇప్పటికి కూడా స్టిల్ now ఇంకా ఏం కావాలి ఏం కావాలి నేను ఒకటి అడిగాను అనుకోండి, మా మమ్మీ అయ్యో ఒకటి సరిపోదేమో ఇంకా ఒకటికి 2 3 వేసి పంపిస్తుంది. అంటే తల్లి ప్రేమ తెలియదే ఉంది, అలా చేస్తారనమాట మా మమ్మీ. సో ఈ బనానా చిప్స్ ఇవి కూడా పంపించారు. తనైతే ఇంట్లో కొనుక్కునే కావాలా కావాలని అక్కడే ఉండి అక్కడే ప్యాక్ చేయించారు ఇది కూడా. సో ఇంకా ఇది ఒక కట్టెంది ఉండిపోయింది. ఓకే, ఇవన్నీ కూడా నేను మా ఇంట్లోకి వేద్దామని చెప్పి చెప్పాను కదా తీసుకున్నానని. ఇవన్నీ వేయడానికి నాకు ఎప్పుడు టైం కుదురుద్దో ఏమో, అసలు చాలా బిజీ అయితే ఉన్నది నా స్కెడ్యూల్. ఇల్లు, డ్యూటీ అండ్ ఇంట్లో వంట చేయటం, దాంతోపాటు మధ్య మధ్యలో ఎడిటింగ్, చాలా బిజీ ఉంటున్నాను. అసలు ఇల్లుని సరిగా పట్టించుకోవట్లేదు ఈ మధ్యన, చూడాలి. సరే, ఈ బ్యాగ్ పార్సిల్ నెంబర్ 1 ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ బ్యాగ్ ఓపెన్ చేద్దాము. ఇది బాక్స్ నెంబర్ 2.
ఇందులో కూడా చాలా బట్టలు ఉన్నాయి. బరువైన ఐటమ్ ఇది. ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేసుకున్నాను ఈ కంఫర్ట్. నాకు ఈ ప్యాటర్న్ నచ్చింది, హార్ట్ సింబల్స్ ఇవన్నీ నచ్చి తీసుకున్నాను. అండ్ ఇది మా పాప రూమ్లోకి అనమాట, తన కోసం అని అయితే తీసుకున్నాను. ఇది శారీ మనకి మా సిస్టర్ వాళ్ళు పెట్టారనమాట వాళ్ళ ఇంటికి వెళ్తే. ఇది బ్లౌజ్ కుట్టించుకుందాం, చాలా బాగా నచ్చేసింది నాకు ఈ చీర అయితే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. నాకంటే ఎలాంటి చీరలు ఇష్టం అంటే లైక్ మరీ హడావుడి ఉండకూడదు, మెత్తగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలి. నాకు అలా ఇష్టం చీరలు. అంటే పట్టు చీరలు ఎప్పుడైనా పెద్ద ఫంక్షన్స్ ఉంటే తప్ప నాకు బేసిక్గా ఇలా ఇష్టం. నాకు నచ్చినట్టే వాళ్ళు తీసుకున్నారు. బాగుంది, చాలా బాగుంది. వేసుకుంటాను ఏమైనా ఈవెంట్ ఉంటే. అండ్ ఇది కూడా ఒక శారీయే, చూపిస్తాను ఆగండి. ఇది కూడా మీకు ఓపెన్ చేసి. ఇది శారీ పళ్ళు అంతే ఇలా వస్తుంది. చీర ఇదిగోండి కలరు, నాకు ఎంతో ఇష్టమైన కలర్ ఇది. ఇది మొత్తం మా మమ్మీ నీట్గా చూసారా ఎంత బాగా చేయించిందో అసలు. ఉతికి ఆరబెట్టి చక్కగా ఐరన్ చేయించి కవర్లో ప్యాకింగ్ చేయించారు. ఇదొకటి, ఇది ఉప్పాడ శారీ. ఇది కూడా చాలా లైట్ వెయిట్, అసలు వేసుకున్నట్టే ఉండదు ఈ చీర. అన్నీ కట్టుకుంటే మాత్రం చాలా రిచ్ లుక్ ఉంటుంది అసలు. కేటగిరీలోకి వస్తుందేమో ఈ శారీ కూడా. ఇది అంతే, పెద్ద బరువు ఉండదు, లైట్గా ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట శారీ అంతా వెనకాల. అండ్ కలర్ ఇది లైట్ బీజ్ కలర్, లేకపోతే ఏమంటారు బిస్కెట్ కలర్ అదనమాట ఈ చీర. అండ్ దాని మీద బ్లౌజు, ఈ బ్లౌజ్కి ఎంతో ఇష్టంగా చేయించుకున్న వర్క్ ఇది. తింగర పని చేశాను నేను, మడతలన్నీ అటు ఇటు అయిపోయినాయి. ఇలా పెట్టేద్దాం. సేమ్ శారీ అక్క చెల్లెలు ఇద్దరికి ఒకలాగా ఉండాలని చెప్పి అన్నట్టు నేను మా చెల్లి ఇద్దరు ఒకలాంటివే కొనుక్కున్నాం అన్నమాట చీరలు. ఇదంతా శారీ అంతా గ్రీన్ అండ్ పళ్ళు అంతా ఇలా వస్తుంది. దీనికి ఇంకా బార్డర్ అంతా ఏం ఉండదు ఈ శారీకి. ఇదిగోండి చాలా బాగుంటుంది అసలు వేసుకుంటే ఈ చీర అయితే మాత్రం. నేను మీకు చూపించడం కోసం మొత్తం మడతలన్నీ అటు ఇటు చేసేస్తున్నాను, ఎంతో కష్టపడి ఇస్త్రీ చేయించిన బట్టలు. అండ్ దీని మీద వర్క్ అయితే ఇలాగనమాట, ఇలా చేయించుకున్నాను. పోగొట్టేశాను, మడత పోగొట్టేశాను నేను. ఓకే, సో ఇది ఈ చీర అన్నీ పంపించమని. కోవిడ్ టైంలో అసలు మనకి బయట ఏం దొరికేవి కాదు కదా. నేను ఏం చేసేదాన్ని అంటే అన్ని వీడియోస్ అవన్నీ చూసి ఫ్రమ్ స్క్రాచ్ నేను మా సాన్వి ఇద్దరం కలిపి కేక్స్ అయితే చేసేవాళ్ళం. అసలు అంటే ఏవి రానప్పుడు కొత్తలో ఎలా ఉంటుంది, అన్నీ ఫెయిల్ అవుతాయిగా. ఎంత ఫెయిల్ అయినా ఎన్నిసార్లు ఫెయిల్ అయినా అది పర్ఫెక్ట్గా వచ్చే వరకు నేను చాలా పట్టుదలగా నేర్చుకున్నాను. నేర్చుకుని అసలు చాలా బాగా చేసేదాన్ని కేక్స్. మళ్ళీ ఇంకా యూకే వచ్చాక ఆ టచ్ అయితే తగ్గిపోయింది. మళ్ళీ చేద్దాం కేక్స్ అనేసి ఈ కేక్ టిన్స్ ఇవన్నీ పంపించమంటే పంపించారనమాట మా మమ్మీ. హస్బెండ్ చెప్పాను కదా ఆయన షెఫ్ అని, సో తనకి వర్క్ షూస్ కావాలని చెప్పారు. అందుకని చెప్పేసి తన షూస్ ఇవైతే అబ్బో చాలా బరువు ఉన్నాయి. ఇవేంటంటే స్లిప్ అవ్వకుండా ఆయిల్ అంతా పడుతుంది కదా కిచెన్లో, స్లిప్ అవ్వకుండా గబుక్కుని ఏమైనా పడినా ఆయిల్ వేడివేడిది ఏం అవ్వకుండా ప్రొటెక్షన్ అనమాట ఈ షూస్. ఇవి ఆయనవి. ఇలా ఒక 2 pairs తెచ్చుకున్నాను. చాలా బరువు ఉన్నాయి. ఇది అడిగాను మా మమ్మీ. ఏంటంటే అది స్టీల్ అనమాట. సో అది తుప్పట్టేసినట్టు అయిపోయింది. నాకు కావాలి అంటే ఇది ఒకటి పంపించారు, దీని పైది ఇందులో ఉంది. ఇవన్నీ ఈ చిన్న చిన్న బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ నేను మా దేవాంశ్ కోసం తీసుకున్నాను. బాగుంది కదా ఇవన్నీ. నేను అలా ఉండి ఫోన్లో ఉండి సెలెక్ట్ చేస్తే మా మమ్మీ పిక్ చేశారు ఇవన్నీ. ఇదొకటి అండ్ దీని ప్యాంట్ ఇది, అండ్ ఇదొకటి. మా ప్రిన్స్ బాబుకి వాడికి ఒకలాగే ఉండాలి బట్టలు అని చెప్పేసి వాడికిను వీడికి ఇద్దరికి ఒకలాగే తీసుకున్నాము. అండ్ ఇదొకటి, ఇది సేమ్ ప్రిన్స్ బాబుకి ఉంది, వాళ్ళ అన్నయ్యకి కూడా ఇద్దరికి ఒకలాగే ఉండాలని ఇదొకటి. అండ్ ఇదొకటి, ఇదైతే ఇట్లాగా స్లీవ్లెస్ అనమాట. ఇది సేమ్ మా ప్రిన్స్ బాబుకి కూడా తీసుకున్నాము, వాళ్ళ అక్క సెలెక్ట్ చేసింది. అండ్ వాటి మీద ఇవన్నీ ప్యాంట్స్, నిక్కర్లు ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ వాడికి అనమాట దేవాంష్కి. ఇవన్నీనేమో చిన్నవి డెకోర్ ఐటమ్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను అమెజాన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. సో ఇవి కూడా నాకు పెట్టడానికి ప్లేస్ సరిపోలేదు నా లగేజ్ బ్యాగ్స్లో, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా ఇందులో వేసేసారనమాట. సో ఇవి బాక్స్ నెంబర్ 2లో ఉన్నవి. ఇప్పుడు 3 ఓపెన్ చేస్తాను. ఇందులో నాకు తెలిసి అన్ని మసాలా సామాన్లు ఇవన్నీ ఉంటాయి. సో ఇది బాక్స్ నెంబర్ 3. ఇందులో ఏమున్నాయి చూద్దాం. అమ్మో, ఓకే. సో ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ పచ్చళ్ళు, పొళ్ళు ఇవన్నీ అనమాట, వడియాలు ఇవన్నీ. సో చూద్దాం అసలు ఒక్కొక్క దాంట్లో ఏమేమి ఉన్నాయో. అసలు ఏవేంటా అని లేబుల్ రాయమని చెప్పాను నేను, ఈ తడుముకోవడం ఉండదని మర్చిపోయినట్టున్నారు కంగారులో. జంతికలు,
ఇంకా ఫేవరెట్గా ఉంటుందని
పొటాటో చిప్స్,
నా ఫేవరెట్.
ఒడియాలు. ఓ ఇవా, ఓకే. గులాబీ గుత్తులు పంపించారు, కానీ ఇవి మొత్తం స్మాష్ అయిపోయినాయి. ఓ కాజు పకోడీ నీకోసమే చిన్నోడు. అన్ని డబుల్ ప్యాకింగ్ వచ్చాయన్నమాట. ఇంక మొత్తం వీడియో లాగ్ అయిపోతుంది అని చెప్పేసి అవన్నీ కట్ చేసేసి అసలు ఏమేమి వచ్చాయో మీకు చూపిస్తాను. ఇవి శనగలు ఇవి పెట్టారు. అండ్ జీడిపప్పు అసలు ఎంత బాగుంటుందంటే ఇది చాలా ప్రీమియం. ఒక్క బద్ద చూడండి, చూపించినట్టు దగ్గర తీసుకు పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, అసలు చాలా బాగుంటాయి. అండ్ ఈ పేలా పుండలు అండ్ మరమరాలు ఉండలు
My favourite
మా చిన్నోడికి ఇష్టం. అండ్ ఇక్కడ మనకి జున్ను పాలు అయితే దొరకవు కదా, సో మనం ఇన్స్టెంట్గా జున్ను పాలు చేసుకోవడానికి ఈ ప్యాకెట్స్ ఆల్రెడీ చాలా మందికి తెలిసే ఉంటాయిలేండి, బట్ నాకైతే జున్ను ఇష్టం మా ఇంట్లో అందరికీ. సో ఆ జున్ను ప్యాకెట్స్ కూడా ఇందులో పెట్టారనమాట. ఇవి కూడా మా ఇంట్లో వేసిన వడియాలు అండ్ మజ్జి మిరపకాయలు. చింతపండు ఎందుకో కానీ నాకు నచ్చదు, ఎప్పుడు ఇండియా నుంచే తెచ్చుకుంటాను నేను చింతపండు. ఇది ఒక కిలో ఎంతో ఏమో ఎంత ఉంటుందో, ఓ 2 కిలోలు ఉంటుందేమో ఇది. అండ్ ఈ ప్యాకెట్స్ అన్ని నేను ఓపెన్ చేయలేదు. టమాటా పచ్చడి, ఆవడికాయ పచ్చడి, గోంగూర పచ్చడి అవి అండ్ కారము. నేను ఇక్కడైతే కారం అస్సలు బయట కొనను, ఎప్పుడైనా కానీ నాకు ఇండియా నుంచే నేను కారము మిల్లులో ఆడించుకుని మసాలాలన్నీ వేసి చేస్తారు కదా, సో ఇంకా అలాగా మేము తెప్పించుకుంటాను అనమాట. సో అది పంపించారు. అండ్ మసాలా సామాన్లు, ధనియాలు, ఈ పువ్వు అండ్ యాలుక్కాయలు, లవంగాలు, ఇవన్నీ అంటే మన దగ్గర బాగుంటాయి కదా, మంచిగా ఉంటాయి అని చెప్పేసి అక్కడ నుంచి వేయించుకున్నాను అనమాట. అండ్ ఇవైతే మాత్రం స్వీట్స్, పూతరేకులు, ఇవన్నీ ప్యాకెట్స్ ఇవన్నీ. అంటే ఇవన్నీ మేము ఒక్కలమే కూర్చుని తినేస్తామని అనుకోవద్దు.
kaju katli
ఇదైతే కాజు కట్లీ అనమాట, అది మా అమ్మాయికి ఇష్టం అని చెప్పేసి. సో ఇవన్నీ మేమే కూర్చుని తినేస్తామని మాత్రం అనుకోవద్దు, ఇందులో మేము ఫ్రెండ్స్కి చాలా మందికి పంచిపెట్టేది ఉన్నది. సో అవన్నమాట. అండ్ కాఫీ పౌడర్ అండ్ మా మమ్మీ సోడిపిండి కూడా పంపించారు, రాగి పిండి. అండ్ ఇది తెలగపిండి. తెలగపిండి కూర చేసుకుంటాం మేము, ఇష్టంగానే తింటాం. ఇందులో ఎండ్రాయిలు వేసి వండితే చాలా బాగుంటుంది తెలగపిండి ఎండ్రాయిల్ కర్రీ. నా దగ్గర ఎండ్రాయిలు లేవు కానీ బట్ తెలగపిండి మునగాకు వేసి కూడా వండుతారు. సో అండ్ ఇదేంటి పసుపు, ఇది రాసారు వీటిపైన. అండ్ బెల్లం, ఇండియన్ బెల్లం.
చాలా బాగుంటుంది.
సో యా, సో ఎప్పుడైనా బర్త్డేలో అలా వచ్చినప్పుడు పాయసం, సేమియా లేకపోతే అలా పరమాన్నం చేసుకునేటప్పుడు వాడుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి అది కూడా పంపించారనమాట. సో ఇది మా లగేజ్ మొత్తం మాకు వచ్చిన Indian parcel. So ఇంక ఇప్పుడు అప్పుడే ఏ పార్సిల్ రాదు, 1 year వరకు మేము వెళ్తామో వెళ్ళమో కూడా డౌటే. సో ఈ లోపు వరకు ఇంకా మనకు కావాల్సినవన్నీ ఉంటాయి కదా అని చెప్పేసి ఇలా పార్సిల్ అయితే వేశారు. సో ఇది నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. అండ్ మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మీ అభిప్రాయాలు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. And see you in the next video. Bye.